చేస్తారంటూ కాంగ్రెస్ పార్టీ అసత్య ప్రచారం చేస్తోందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్రావు ఆరోపించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రజల్లో బీజేపీ పట్ల ఆదరణ చూసి కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోతోందని విమర్శించారు. దేశ ప్రజలంతా బీజేపీ వైపు ఉన్నారని, మరోసారి దేశ ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. గడిచిన 10 ఏళ్లుగా మోదీ నేతృత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా నిలపడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని మురళీధర్రావు అన్నారు.
వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరూ కూడా తెలుసు, ఈ రోజు లంబాడీలు, బంజారాలకు రిజర్వేషన్ పెంచాలంటే భారతీయ జనతా పార్టీ పక్షంగా ఉంటే బీఆర్ఎస్ మతంతో కలిపి రిజర్వేషన్లు ఏదైతే ప్రతిపాదించడం కారణంగా అనేక అంశాల విషయంలో నేరుగా నరేంద్ర మోదీ గారు ఈ యొక్క నారాయణపేట సభలో ప్రసంగించి ఓటు అడగబోతున్నారు. భారతీయ జనతా పార్టీ నారాయణపేటలో చరిత్రలో లేనంత పెద్ద సభ ఆ రోజు 10వ తేదీ జరగబోతున్నది. దానికోసం పూర్తిగా పాలమూరు నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలు, మిత్రులు, ప్రజలందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఒక చారిత్రాత్మకమైనటువంటి సభ, ఆ యొక్క సభ దిగ్విజయం చేయాలని నేను అందరిని ప్రజల్ని కోరుతున్నాను. ఈ రోజు మేము ఈ యొక్క సభ యొక్క పూర్తి వ్యవస్థలు, అదేవిధంగా సభకు వచ్చేటువంటి ప్రజల యొక్క సౌకర్యం, ఎందుకంటే బాగా వేసవి కాలం నడుస్తుంది, వీటన్నింటినీ వేదిక, సభకు ఉండేటువంటి మొబిలైజేషను, అదేవిధంగా సభలో ఉండేటువంటి బహిరంగ సభ ప్రసంగాలు, వీటన్నింటినీ కూడా ప్లాన్ చేయడం కోసం ఈరోజు మా ప్రముఖ కార్యకర్తల యొక్క తయారీ సమావేశం ప్రారంభమవుతుంది. దానికోసం మేము రావడం జరిగింది.